అందరికీ నమస్కారం అండి. శ్రీవేంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలితకళా నిలయం Vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. S.V.S.A.V.V.L.K.L.N Vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో ఛందస్సులోని త్ర్యక్షరగణాల గురించి వివరించబోతున్నాం. 3 ప్లస్ అక్షర త్ర్యక్షర అంటే 3 అక్షరాలు అని అర్థం. నిర్వచనం: మూడేసి అక్షరాలతో ఏర్పడే గణాలను త్ర్యక్షర గణాలుగా వ్యవహరిస్తారు. ఈ త్ర్యక్షర గణాలు 8 ఉంటాయి. 1 భగనము, 2 జగనము, 3 సగనము, 4 యగనము, 5 రగనము, 6 తగనము, 7 మగనము, 8 నగనము. ఒక శ్లోకంలో ఈ 8 గణాలను వచ్చేటట్టుగా చెప్పడం జరిగింది. ఆ శ్లోకం: ఆది మధ్యావసానేషు యరతా యాంతి లాఘవం భజసా గౌరవం యాంతి మనౌతు గురులానవౌ. వివరణ: ఆది మధ్య అవసానములయందు లఘువులు ఉంటే య రతి అంటే యగనము, రగనము, తగనము అనే గణాలు ఏర్పడతాయి. ఆది మధ్య అవసానములయందు గురువులు ఉంటే అంటే భ జ స అంటే భ అంటే భగనము, జ అంటే జగనము, స అంటే సగనము అనే గణాలు ఇలాగా ఏర్పడతాయి. 3 గురువులు ఉంటే మగనము, 3 గురువులు ఉంటే మ గణంగాను, 3 లఘువులు ఉంటే న గణంగాను అంటే నగనంగాను అవుతుందని అర్థం. ఇక్కడ ఒక పట్టిక ఉంది. అందులో వరుస సంఖ్య, లక్షణము, చిహ్నము, గణము పేరు, ఉదాహరణ అని చెప్పడం జరిగింది. మొదటిది ఆది గురువు ఉంటే అంటే ఆంగ్లంలోని క్యాపిటల్ you అనే అక్షరము, అలాగే ఇది గురువును సూచిస్తుంది. ఇక లఘువులు అంటే 2 లఘువులను ఆంగ్లంలోని క్యాపిటల్ I అనే అక్షరాన్ని లఘువుగా సూచిస్తారు. ఇలాగా ఆది గురువు ఉండి చివరి 2 లఘువులు ఉంటే అది భగనమవుతుంది. ఉదాహరణ, రాముడు అనే పదంలో రా అన్నప్పుడు ఆ అక్షరానికి దీర్ఘం వస్తుంది కనుక అది గురువు అవుతుంది. ము అనే అక్షరం లఘువు అవుతుంది. అలాగే డు అనే అక్షరం లఘువు అవుతుంది. ఇక రెండవది మధ్య గురువు ఉంటే మొదట లఘువు ఉండి మధ్యలో గురువు ఉండి చివర లఘువు ఉంటే అది జగనమవుతుంది. విశాలి అనే ఒక పదానికి ఉదాహరణ. అందులో వి అనేది లఘువు అవుతుంది, షా అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు అవుతుంది. అలాగే లి అనే అక్షరం లఘువు అవుతుంది. ఇక మరొకటి అంత్యగురువు అయితే, అంటే రెండు లఘువులు ఉండి చివర గురువు ఉంటే అది సగనం అవుతుంది. ఉదాహరణ సుమతి అనే పదంలో సు అనేది లఘువు అవుతుంది, మా అనేది లఘువు అవుతుంది. అలాగే ఇక తీ అనేది గుడి దీర్ఘం ఉంది, ఇక్కడ ఈ దీర్ఘంతో ఉన్నందుకు ఇది గురువు అవుతుంది. ఇక ఆది లఘువు ఉంటే, అంటే మొదట లఘు ఉండి చివర రెండు గురువులు ఉంటే అది యగనం అవుతుంది. ఉదాహరణ రమేష, రా అనేది లఘువు, మే అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు, అలాగే షా అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది కూడా గురువు. అలాగా ఆది లఘువు ఉండి చివర రెండు గురువులు ఉంటే అది యగనం అవుతుంది. ఇక మధ్య లఘువు ఉంటే, అంటే మొదటగా గురువు ఉండి మధ్యలో లఘువు ఉండి చివర గురువు ఉంటే అది రగనం అవుతుంది. ఉదాహరణ మాధవ అనే ఒక పదానికి ఉదాహరణగా మా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, ఇక ధ అనేది లఘువు, వా అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది కూడా గురువు. ఇలాగా మధ్య లఘువు ఉండి అటు ఇటు అంటే మొదట చివర గురువు ఉంటే అది రగనం. ఇక అంత్య లఘువు ఉంటే, అంటే రెండు మొదట గురువులుండి చివర లఘువు ఉంటే అది తగనమవుతుంది. శ్రీరామ, శ్రీ అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు, రా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, ఇక మా అనేది లఘువు. ఇక మూడు గురువులు ఉంటే అది మగనమవుతుంది. శ్రీకృష్ణ అనే పదంలో మొదట శ్రీ అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు, అలాగే రెండవది ఇది కూడా కృ అనేది గురువు అవుతుంది. ఇక స్నా అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది కూడా గురువు. ఈ విధంగా మొత్తం మూడు గురువులు ఉంటే అది మగనమవుతుంది. ఇక అన్ని లఘువులు ఉంటే, మూడు లఘువులు ఉంటే నగనం అవుతుంది. నగనానికి ఒక పదం ఉదాహరణ యమున అనేది ఒక పదం, అందులో మూడు లఘువులు ఉన్నాయి. యా అనేది హ్రస్వము, అలాగే ము అనేది హ్రస్వం, నా అనేది హ్రస్వం. ఇలాగా ఈ మూడు కూడా లఘువులు. ఇక ఇందాక చెప్పిన ఈ అక్షరాలన్నీ కూడా త్రక్షర గణాల్లోని అంటే 8 గణాలకు సంబంధించిన కొంత వివరణ. ఇక వీటిని ఇంకా సులభంగా గుర్తుంచుకోవడానికి రెండు పద్యాలు ఉంటాయి, వాటి వివరణ ఉంటుంది.
మూడక్షరాల గణాలను సులభంగా గుర్తించే మరొక పద్ధతి రెండు పద్యాల ద్వారా చెప్పుకోవచ్చు. గురువుల గురించిన పద్యం. గురువులు మూడిట మగనము పరగంగా నాది గురువు భగనం బయ్యన్, ధరమధ్య గురువు జగనము సరసగుణ అంత్య గురువు సగనం బయ్యన్. ఈ పద్యానికి కొంత వివరణ. గురువులు మూడిట మగనం అంటే మూడు గురువులు ఉంటే మగనం. అలాగే పరగంగా ఆది గురువు అంటే మొదట గురువు ఉండి చివరి రెండు లఘువులు ఉంటే అది భగనం. ధరమధ్య గురువు జగనం అంటే మధ్యలో గురువు ఉండి మొదట చివర లఘువులు ఉంటే అది జగనం. సరసగుణ అంత్యగురువు అంటే చివర మూడవ గణము చివరిది అది గురువు ఉంటే మొదటి రెండు లఘువులు ఉంటే అది సగనం అవుతుంది. ఇక మరొకటి లఘువుల గురించిన పద్యం. నగనంబు మూడు లఘువులు యగనంబున కాది లఘువు యమతనయనిభ, రగనంబు మధ్య లఘువగు తగనంబున కంత్య లఘువు దాక్షిణ్యనిధి. ఇలాగా రెండు పద్యాల ద్వారా ఈ గురువు లఘువులను గుర్తించే విధంగా చెప్పవచ్చు. ఇక మరొకటి యమాత రాజపానస లగం అను వాక్యం ద్వారా మూడు అక్షరాల గణాలను గుర్తించవచ్చు. ఈ అక్షరాలను ఒక వృత్తాకారంగా గీసుకొని ఈ విధంగా ఇలాగా యమాత రాజపానస లగం అనేలాగా గుర్తుంచుకోవచ్చు. ఉదాహరణ, యగనం అంటే యా అను అక్షరం నుండి వరుసగా మూడు అక్షరాల వరకు ఉండే లఘువు గురువు. అలాగే ఏ గణం కావాలంటే ఆ అక్షరం మొదలుకొని మూడు అక్షరాల వరకు అలాగా లెక్కించుకుంటూ చూడాలి. ఇక ఇంతవరకు చెప్పిన అంశాలన్నీ కూడా త్రక్షర గణాలు అంటే మూడు అక్షరాల గణాలకు సంబంధించిన అంశాలు ఇవి. తెలుగు కాంటెంట్లోని గ్రేడ్ 1 అంటే S.A Telugu అలాగే లాంగ్వేజ్ పండిట్ తెలుగు ఈ పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా చెప్పినటువంటి ఈ ఛందస్సు అంశాలు అవి త్రక్షర గణాలు అంటే మూడు అక్షరాల గణాలు. ఇక ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాం. ఇక మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను ప్రెస్ చేయండి, గంట కొట్టండి.